హలో అండి, మీరు సీనియర్ సిటిజన్సా లేదా త్వరలోనే సీనియర్ సిటిజన్స్ కాబోతున్నారా? సీనియర్ సిటిజన్స్కు త్వరలోనే సీనియర్ సిటిజన్స్ కాబోతున్న వారు తప్పకుండా తెలుసుకోవలసిన విషయాలు కొన్నున్నాయి. సీనియర్ సిటిజన్స్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మూడు దశలు వస్తాయి. ఆ దశలను ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ దశలను మనం ఇప్పుడే ప్రిపేర్ అయ్యి ఉంటే మనం అడ్జస్ట్ అయిపోతాం, లేకుంటే డిస్టర్బ్ అవుతాము, డిప్రెషన్లకు లోనవుతాము. కాబట్టి ఆ దశలు ఏంటి ఒక్కసారి మనం తెలుసుకుందాము. మొదటి దశ యాభై ఎనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాలు. పని స్థలం మీ నుండి దూరం అవుతుంది. మీ కెరీర్లో మీరు ఎంత విజయవంతులైన వారైనా, శక్తివంతులైనా, ఎంత గొప్ప వాళ్ళైనా సాధారణ వ్యక్తిగా పిలుస్తారు. కాబట్టి మీ మునుపటి ఉద్యోగం లేదా వ్యాపారం యొక్క మైండ్ సెట్ను మనం మార్చుకోవాలి. రెండవ దశ అరవై ఐదు నుండి డెబ్బై రెండు సంవత్సరాలు. ఈ వయసులో సమాజం మెల్లమెల్లగా మీ నుండి దూరం అవుతుంది. మీ తరచుగా ఉండే స్నేహితులు మరియు సహోద్యోగులు తగ్గిపోతారు మరియు మీ మునుపటి కార్యాలయంలో మమ్ మిమ్మల్ని ఎవరు గుర్తించలేరు. నేనున్నాను లేదా నేను ఒకప్పుడు అని చెప్పకండి, ఎందుకంటే యువతరం మిమ్మల్ని గుర్తించదు మరియు మీరు దాని గురించి బాధపడకూడదు. మూడవ దశ డెబ్బై రెండు నుండి డెబ్బై ఏడు సంవత్సరాలు. ఈ దశలో కుటుంబం నెమ్మదిగా మీ నుండి దూరం అవుతుంది. మీకు చాలామంది పిల్లలు మరియు మనుమనులు ఉన్నప్పటికీ ఎక్కువ సమయం మీరు ఒంటరిగా మీ భాగస్వామితో లేదా ఒంటరిగా జీవిస్తారు. మీ పిల్లలు అప్పుడప్పుడు సందర్శించినప్పుడు అది ఆప్యాయత యొక్క వ్యక్తీకరణ. కాబట్టి వారు తమ జీవితాలతో బిజీగా ఉన్నందున తక్కువ సందర్శించినందుకు వారిని నిందించకండి. చివరకు డెబ్బై ఏడు తర్వాత భూమి నిన్ను నాశనం చేయాలనుకుంటుంది. ఈ సమయంలో విచారంగా లేదా దుఃఖించకండి, ఎందుకంటే ఇది జీవితంలో చివరి దశ మరియు ప్రతి ఒక్కరూ చివరికి ఈ మార్గాన్ని అనుసరిస్తారు. కాబట్టి మన శరీరం ఇంకా సామర్థ్యం కలిగి ఉండగా జీవితాన్ని సంపూర్ణంగా జీవించండి. తినండి, త్రాగండి, ఆడుకోండి మరియు మీకు నచ్చినది చేయండి. సంతోషంగా ఉండు, సంతోషంగా జీవించు. ప్రియమైన సీనియర్ సిటిజన్ సోదరి సోదరిమణులారా, తప్పకుండా ఈ విషయాలను మీరు గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.